సిద్దిపేట జిల్లాలో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ప్రచారం నిర్వహించారు. చేర్వాపూర్, లచ్చపేటలో ఎమ్మెల్యే ఇంటింటి ప్రచారం నిర్వహించారు. మున్సిపాలిటీ పరిధిలోని ఇరవై వార్డుల్లో బీఆర్ఎస్ గెలుపుపై ధీమా వ్యక్తం చేశారు. తమ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవాలని కోరారు. మున్సిపాలిటీ అభివృద్ధి కోసం కృషి చేస్తానని ఎమ్మెల్యే వెల్లడించారు.
మళ్ళీ మీ దీవెనలతో ముందు పెద్ద తేడా లేక చేరదీసే గుణమురా, చిన్న పెద్ద తేడా లేక చేరదీసే.
నన్ను తిడితే కడుపు నిండుతుందా ప్రజలకు? కనీసం మరి తోలుకొచ్చినావు ఢిల్లీకి వెళ్ళి దుబ్బాకకి ఏమైనా శాంక్షన్ చేపిస్తే నేను అడ్డుకుందునా? నేనే పోయి శాల్వా కప్పి సన్మానం చేస్తుంటే ఏదైతే ఏముంది, మనకి ఇంత ప- పైసలు వచ్చినాయి, ఇంత పనులు అయితే దుబ్బాకకు, లచ్చపేటకు, మున్సిపాలిటీకి ఏమైనా అయితే నేను అనుకుంటుంటే వచ్చుడచ్చుడే అయితే kcr ను, హరీష్ రావును, ప్రభాకర్ రెడ్డి, కొత్త ప్రభాకర్ రెడ్డిని తిట్టే తిట్టారు ఇద్దరు వచ్చిగా. మీరు చూడొచ్చు టీవీలలో, నేను అబద్ధం చెప్తలేను, కావాలంటే మీరు వీడియో డౌన్లోడ్ చేసుకొని చూడుర్రి. ఇది వాళ్ళ వరుస. ఇక కాంగ్రెస్ వాడైతే ఇక వాళ్ళకి మొన్న మీకు తెలుసు, రెండు సార్లు కర్రు గార్చి వాత పెట్టిర్రు, రెండు సార్లు డిపాజిట్ పోయింది. ఆల్రెడీ రెండు రెండున్నర ఏళ్ళు పీరియడ్ కూడా అయిపోయింది. ఇక మరి వాళ్ళు గెలిచి ఏం చేస్తారు? ఏమి చేయలేరు. మరి ఎంపీ సాబు మొన్న వచ్చిన ఆయన కూడా అసెంబ్లీ అప్పుడు సురుకు పెడితే, పార్లమెంట్ అప్పుడు దుబ్బాకోలు సురుకు పెట్టిరు, ఇంకా పుండ్లు కూడా మానకపోయా. మళ్ళీ వచ్చి నాకు ఓట్లు వేయమని చెప్తాడు, నమ్ముతాడా? ఏం చేసినావు నువ్వు? మరి ఢిల్లీకి వెళ్ళి తోలుకొచ్చేవాళ్ళన్నా, మంత్రిని తోలుకొచ్చినావు, పెద్ద కేబినెట్ మినిస్టర్ను, ఒక్క రూపాయలు ఇచ్చినావా? నిజంగా ఒక్క రూపాయి ఇస్తే ఎవరైనా ఓట్లు వేస్తారు. మరి అలా ప్రజలందరూ కూడా kcr వైపు చూస్తుండ్రు. నన్ను తిడితే.